సత్యం అయితే కావేరితో మాట్లాడుతూ బాధపడకమ్మా, ఇక నీ కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చిన్ని రాగానే, అవును చిన్ని, అమ్మ అక్కడ ఉందని నీకెలా తెలుసు, నువ్వు అమ్మని ఎలా విడిపించగలిగావు అని చెప్పి సత్యం చిన్నిని అడుగుతూ ఉంటాడు. దాంతో చిన్ని అయితే ఇలా చెప్తూ ఉంటుంది. ఇంతలో బాలరాజు అయితే అక్కడే కిటికీలో నుండి అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో చిన్ని ఇలా చెప్పబోతూ ఉంటుంది, నన్ను అమ్మని కాపాడింది ఎవరో కాదు మామయ్య, అప్పుడు నేను గుడిలో ఒక ఆయన్ని కాపాడానని చెప్పాను కదా, ఆయనే ఆయనే మామయ్య ఇప్పుడు అమ్మని కాపాడింది. రౌడీల ద్వారా తెలుసుకొని ఆయన అయితే అమ్మని సేవ్ చేశాడు. ఆయన నా ఫ్రెండ్ కూడా, చాలా మంచివాడు ఆయన అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సత్యం అలాగే కావేరి వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న బాలరాజు అయితే ఇదంతా కూడా చాటుగా వింటూ ఉంటాడు. ఇంతలో చిన్ని అయితే అవును మామయ్య, ఆయన చాలా మంచివాడు అని చెప్పి అంటుంది. ఇంతలో పోలీసులు వచ్చాక పోలీసులు అయితే నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో కావేరి మౌనంగా ఉంటుంది. ఇంతలో సత్యం అయితే నాకు తెలుసు అని చెప్పి అంటాడు. ఇక బాలరాజు అయితే తనని ఎవరు కిడ్నాప్ చేశారా అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్యం ఆ మాట అనగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో హరి అయితే ఇలా అంటూ ఉంటాడు, కావేరి నిన్ను కిడ్నాప్ చేయించింది ఆ దేవాయే కదా అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న కావేరి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. కావేరి మౌనంగా ఉండడం చూసి, ఏంటి కావేరి, నాకు తెలుసు నిన్ను కిడ్నాప్ చేయించింది ఆ దేవాయే అని, కానీ నువ్వు ఆ మాట బయట పెట్టడం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటతో బాలరాజు అయితే ఏంటి కావేరిని బంధించింది దేవాగాడ అని చెప్పి అనుకుంటాడు. Please subscribe.